చిత్తూరు శాసనసభ అభ్యర్థి గురజాల జగన్మోహన్, పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గమల్ల ప్రసాదరావు నామినేషన్ సందర్భంగా యాభై వేల మంది జనం ఎండను సైతం లెక్క చేయకుండా అశేషంగా తరలివచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థి విజయానందరెడ్డి ప్రజల్ని వెళ్లవద్దని ఆటంకాలు సృష్టించినా, వెళ్లకుంటే మూడు వందల రూపాయలు బిర్యానీ పెడతానని చెప్పినా ప్రజలు రావటం ప్రజలకు తనకున్న స్పందన అని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్, తెలుగుదేశం నాయకులు రాధాకృష్ణ, జైపాల్, సప్తగిరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా నామినేషన్ కార్యక్రమాన్ని అడ్డగించడానికి, ఇబ్బంది పెట్టడానికి, అడ్డుకోవడానికి చిత్తూరు వైసీపీ అభ్యర్థి విజయానంద రెడ్డి ఎన్ని కుట్రలు పన్నినా మూడు వందల రూపాయలు ఇస్తాను, మీరు ఇళ్లలోనే ఉండండి, ఎక్కడ బయట పోకండి అని దేవులాడి అడుక్కున్నా, బతిమాలినా, బామాలినా కానీ ప్రజలు ఉత్సాహంతో కట్టలు తెచ్చుకునేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం దగ్గరికి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రేపు జరగనున్నటువంటి మే పదమూడున జరగనున్నటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ చిత్తూరు శాసనసభ నుండి గురజాల జగన్మోహన్ గారిని యాభై వేల మెజార్టీతో, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి యాభై వేల మెజార్టీని అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా విన్నవి విన్నవించుకుంటూ, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఇక్కట్లు, ఇన్ని ఆటంకాలు, ఇన్ని అవాంతరాలు ఛేదించుకుని వచ్చిన ప్రజలకి మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.